ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తీసి ఉంచండి. 3వ వచనము నుండి ఇలా వ్రాయబడి ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అక్కడి నుండి మీరు చదవండి. ఎట్లనగా చాలు. ప్రేమగల తండ్రి, ఈ మాటల్లో ఉన్న జీవము వెలుగు నేను మేము పొందునట్లు నీ కనికరము దయచేయము. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పరలోకానికి మనకి సంబంధం ఎలా ఏర్పడిందో చాలా స్పష్టంగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ అధ్యాయానికి మనం హెడ్డింగ్ ఒకవేళ పెట్టుకుంటే ఏం పెట్టుకోవచ్చు అంటే, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు లేక పరలోక సంబంధమైన ఆశీర్వాదములు అని పేరు పెట్టుకోవచ్చు. Spiritual blessings or heavenly blessings అని పెట్టుకోవచ్చు. అందులో మొదటి ఆశీర్వాదం ఏంటంటే, జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను నన్ను యేసుక్రీస్తు ద్వారా ఏర్పరచుకోవడం చూశాడు. అది ఆశ్చర్యం. జగత్తు పునాది వేయబడక ముందే ఈ ప్రపంచంలో 250 దేశాల్లో ఉన్న భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రకాశం జిల్లాలో ఉన్న లేదు ఒంగోలు మండలంలో ఉన్న పెళ్ళూరు గ్రామంలో దాసరి నరసింహం గారికి పుట్టిన ఆశీర్వాదం రక్షించబడాలి అన్న సంగతి జగత్తు పునాది వేయబడక ముందే ఆయన చూశాడు. చూడడమేమో ఎప్పుడో, అయితే రక్షించబడింది ఇప్పుడు. ఇప్పుడంటే యేసు ప్రభు వచ్చిన తర్వాత రక్షించబడ్డా. నీవు రక్షించబడడం ఎప్పుడో చూసిన దేవుడు. It is a greatest blessing in your life. God chosen you and he saw you even before the foundation of the world. That is the wonderful thing.
ఇది మన జ్ఞానానికి అందదు, ఇది మన ఆలోచనకు అందే సంగతి కాదు. అది అట్లుండవలసిందే, అంతే. భూమి పునాదులు వేయక ముందే యేసుక్రీస్తులో నువ్వు రక్షించబడతావని, యేసుక్రీస్తు ద్వారా కుమారుడు కుమార్తె అవుతావని ఎప్పుడో చూశాడు. ఇప్పుడు అది నెరవేరింది నీ జీవితంలో. మద్దిపాడు మండలంలో ఏడుగుండ్లపాడు గ్రామంలో ఫలానా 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 వ్యక్తి రక్షించబడతారని ముందుగా చూసినటువంటి దేవుడు. ఇది మన జ్ఞానానికి మించిన సంగతి. ఇది ఆలోచిస్తే కృతజ్ఞతలు చెల్లించకుండా ఉండలేం. చాలామంది ఉన్నారుగా, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఉండగా, but God has chosen you specifically, ప్రత్యేకంగా నిన్ను ఎన్నుకున్నాడు. అది అద్భుతమైన కృప నీ పట్ల దేవుడు చూపించింది. అయితే ఈ కుమారులు కుమార్తెలుగా ఎలా అయ్యాం మనం? ఆ క్రింద మనం చూస్తాం ఎలా అయ్యాం. స్వీకరించుటకై అప్పుడు ప్రణాళిక జరిగింది. 7వ వచనం, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనం అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ప్రవిమల రక్తం, యేసుక్రీస్తు యొక్క ప్రశస్త రక్తం మన అపరాధములకు క్షమాపణ దయచేయగా మనము కుమారులము కుమార్తెలమయ్యాం ఆ జీవము గల దేవునికి. కాబట్టి రెండవ తలంపు, we became sons and daughters to God by the precious blood of Jesus Christ. యేసుక్రీస్తు ప్రశస్త రక్తము ద్వారా అలా అయ్యాం మనం. ఏర్పరచబడ్డాం జగత్తుకు పునాది వేయబడక ముందు. అయితే క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఆయన రక్తం వలన మనకు పాపక్షమాపణ కలిగి ఆయన కుమారులు కుమార్తెలమయ్యాం. మూడవది అద్భుతమైన మాట, 9వ వచనం, ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణ జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను. జ్ఞానము లేని మనుషులం ఇది వరకు మనం. కుడి ఎడమలు తెలియదు, సత్యాసత్యముల మధ్య ఉన్న వ్యత్యాసం తెలియదు, ఇది మంచి చెడు అని తెలియకుండా ప్రవర్తించిన మనుషులం, జ్ఞానం లేని మనుషులం. ఏది తినాలో ఏది తినకూడదో కూడా తెలియదు, ఏది వినాలో వినకూడదో తెలియదు, ఏది చెయ్యాలో చేయకూడదో కూడా తెలియదు, ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో కూడా తెలియదు, దేన్ని తాకాలో దేన్ని తాకకూడదో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో కూడా తెలియదు. We are blind to see what is right and what is wrong.
But in the grace of God, దేవుని కృపలో ఆధ్యాత్మిక గుడ్డివారమైన మన మనోనేత్రాలు తెరిచి జ్ఞానము వివేచన దేవుడు మనకిచ్చాడు. ఎలా జ్ఞానము వివేచన మనకు ఎలా కలిగింది? ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం, అద్భుతమైన మాట, 5వ వచనం నుండి చదువుదాం. అందరూ చదవచ్చు. నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్టు మీరు స్వాధీనపరచుకొనబోవు దేశమున మీరు ఆచరింపవలసిన కట్టడలు విధులు మీకు నేర్పితిని. 6వ వచనం అందరూ చదవండి, గమనించండి. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను. వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. చదవండి. వారు చూచి, ఎవరిని చూసి? మిమ్మల్ని చూసి, నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు. Praise the Lord, praise the Lord. జ్ఞాన వివేచనలు గల జనముగా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము మార్చబడ్డాం. ఆ రోజు ఇశ్రాయేలీలు జ్ఞాన వివేచనలు గల జనముగా చెప్పుకోవడానికి కారణం ఏంటంట? దేవుడిచ్చినటువంటి కట్టడలు, దేవుడిచ్చినటువంటి వాక్యం. కాబట్టి through word of God only we can become the people of wisdom. అంటే జ్ఞానము కలిగిన ప్రజలు అవ్వాలి అంటే దేవుని వాక్యం ద్వారా మాత్రమే అది సాధ్యం అవుతుంది. ఎందుకు? దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మనుషులను ప్రేరేపించి వ్రాయించబడిన గ్రంథము గనుక through this word only, the word which is in the Bible, the holy book, ఈ పరిశుద్ధ గ్రంథం అని పిలువబడుతున్న బైబిల్లో ఉన్న వాక్యం ద్వారానే నిజమైన జ్ఞానము, నిజమైన వివేచన ప్రజలకు వస్తుంది. అందుకే కట్టడలు అనే మాట గమనించారు కదా. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని ఆచరింపవలెను. వాటిని గూర్చి వినుట జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము. మీకు జ్ఞానం అదే. మిమ్మల్ని చూసే వాళ్ళకు కూడా మీరు వినే వాక్యం ద్వారానే మీరు జ్ఞానం ఇవ్వగలరు ప్రపంచానికి. కాబట్టి real wisdom and discernment of the people of God is in the word of God. దేవుని ప్రజల యొక్క జ్ఞానము, తెలివి వాక్యములోనే దేవుడు భద్రపరిచాడు. అందుచేత దేవుణ్ణి అందును బట్టి నీవు దేవునికి వందనాలు చెల్లించాలి. And then fourthly, నాలుగవదిగా మనం చూస్తే 12వ వచనం చదువుదాం అందరం. దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. చెప్పండి, ఆయన యందు స్వాస్థ్యం. ఆయన అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తును నువ్వు అంగీకరించినందున you became a property to the Lord. దేవునికే నువ్వు ఒక స్వాస్థ్యం అయ్యావు. దేవునికే నువ్వు ఒక స్వాస్థ్యం అయ్యావు. చాలాసార్లు నేను ఇది ఉదహరిస్తూ ఉండేవాడిని. ఏంటది? ఒక తండ్రికి ఒక చిన్న పిల్లవాడు, ఆడుకునే పిల్లవాడు ఉన్నాడు అనుకోండి. ఆ తండ్రి ఎక్కడి నుండో ఇంటికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఆ పిల్లవాడు తలంతా ఇసుక పోసుకొని, చీముడు ముక్కులతో ఆ బుగ్గకి ఈ బుగ్గకి చీముడు రుద్దుకొని, ఏదన్నా మసి తగిలితే మసి కూడా పూసుకొని, వాళ్ళ నాన్న వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న చూసి కేరింతలు కొడుతూ, తనకి రాశ మా భావానికి అందని భాషతో ఊ అంటూనో ఆ అంటూనో తొర్రి పన్నేసుకొని అంట వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉంటే వాళ్ళ నాన్న ఏమంటాడు వాడిని చూసి? నా బంగారమా, నా బంగారమా, నా వెండి, నా వజ్రమా. స్త్రీలైతే వజ్రం అనుకుంటారు అంటారు అనుకుంటా. నా బంగారం, నా వెండి, నా వజ్రం. చీముడి ముక్కులోడే, కానీ వాడు ఎవరు? వాళ్ళ నాన్నకి బంగారం. లేకపోతే బంగారపు చీమిడి అందామా? <laughs> వాడు బంగారం because of the relation. దేన్ని బట్టి? కన్న సంబంధం, కన్న సంబంధం. ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తము ద్వారా నిన్ను కొన్నాడు, తన వాక్యము ద్వారా నిన్ను కన్నాడు. అనండి ఆ మాట. ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తము ద్వారా నిన్ను కొన్నాడు, తన వాక్యము ద్వారా నిన్ను కన్నాడు. కనిన సంబంధం ఇది, కొనిన సంబంధం ఇది. అందుచేత నీవు ఎలా కనబడ్డావు, నీకు ఏం ఉందనేది కనబడదు. ఆ తండ్రికి ఏం కనబడుతుంది? సంబంధమే కనబడుతుంది. So we became the inheritance of God because of Christ sacrifice on the cross. యేసుక్రీస్తు యొక్క శిలువ యాగం వలన నీవు యేసుక్రీస్తుకి స్వాస్థ్యమయ్యావు. అంతేకాదు, పుట్టినోట్లేముందంటే మనకొక స్వాస్థ్యము ఏర్పరచెను అన్నాడు. అది ఎక్కడుందంటారు? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాం. ఏమని ఉంటుందండి? జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగుటకై, అనగా వాడబారినదియు నిర్మలమైనదియు అక్షయమైనది స్వాస్థ్యము మనకు కలుగుటకై ఆయన తన విశేష కనికరము చొప్పున ఆయన మనలను మరలా జన్మింపచేసెను. Praise the Lord. మనలను మరలా జన్మింపజేసెను. We born again so that we may get the living hope. జీవముతో కూడిన నిరీక్షణ. చనిపోతే పరలోకంలో ఉంటాము అనే నిరీక్షణ సత్యం అని చెప్పడానికి యేసు ప్రభు వారు మృతుల్లో నుండి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచాం, మనకు ఆ నిరీక్షణ కలిగింది. రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత వాడబారని అక్షయమైన నిర్మలమైన స్వాస్థ్యములో మనం ప్రవేశిస్తాం. ఇక్కడ రెండున్నాయి విషయాలు వినండి. మనము దేవునికి స్వాస్థ్యం అయ్యాం. వినండి, మనకొక స్వాస్థ్యము పరలోకములో దేవుడు ఉంచాడు. రెండు మాటలు. మనమే దేవునికి స్వాస్థ్యం అయ్యాం, నువ్వే స్వాస్థ్యం అయ్యావు, నీవే దేవునికి యేసయ్యకి బంగారు కొండ వజ్రం వైడూర్యం నువ్వే ఆయనకి. ఎందుకంటే ఆయన తన విలువైన ప్రశస్త రక్తముతో నిన్ను కొన్నాడు కాబట్టి. అదే రీతిగా అర్హతను బట్టి, నువ్వు సంపాదించుకున్న అర్హతను బట్టి పరలోకములో గొప్ప స్వాస్థ్యం. మొదటి మాట చెప్పండి, జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను చూశాడు, ఏర్పాటు చేసుకున్నాడు. రెండవది ఏంటి చెప్పండి? ఆయన రక్తము వలన విమోచనం అనగా అపరాధములకు క్షమాపణ, అనగా అమూల్య రక్తము, ప్రశస్తమైన ప్రవిమల రక్తము ద్వారా నీ పాపములకు క్షమాపణ ఏర్పడడం వలన నీవు కుమారుడు అయ్యావు, కుమార్తెవయ్యావు. మూడవది, జ్ఞాన వివేచనలు గల జనముగా నిన్ను చేశాడు. Praise the Lord. ఇదివరకు జ్ఞానం లేదు, అజ్ఞానంగా ఉండేవాళ్ళం, తెలివి తక్కువ వాళ్ళుగా ఉండేవాళ్ళం. అయితే ఇప్పుడు కొంత జ్ఞానం వచ్చింది, తెలివి వచ్చింది. ఇది తినొచ్చు, తినకూడదు, ఇది వినొచ్చు, వినకూడదు, ఇది చూడొచ్చు, చూడకూడదు అనే జ్ఞానం వచ్చింది. అందుకే నువ్వు పవిత్రంగా ఉండగలుగుతున్నావు, పరిశుద్ధపరచుకుంటున్నావు, జాగ్రత్త పడుతున్నావు. ఇదంతా దేవుని తన కృపలో నీకు ఇచ్చిన జ్ఞానము, వివేకం. నాలుగవదిగా, we became his inheritance. మనం ఆయన స్వాస్థ్యం అయ్యాం. అదొకటైతే ఆయన మన కొరకు స్వాస్థ్యమును పరలోకమందు భద్రపరిచాడు. ఆ స్వాస్థ్యము వాడబారదు, అది అక్షయము, అది నిర్మలము. అక్కడ మనం ఉండబోతున్నాం. చివరిది ఐదవ తలంపు, 13, 14 వచనాలు అందరూ కలిసి చదువుదాం. 13, 14. మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. Praise the Lord. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఏమండి, మన స్వాస్థ్యం ఎక్కడుంది? పరలోకములో నీకు ఒక స్వాస్థ్యం ఉందని చెప్పాడు కదా. ఆ స్వాస్థ్యానికి మనము హక్కుదారులం, మనం అర్హులం. ఖచ్చితంగా we are going to experience that inheritance in heaven after death. చనిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ స్వాస్థ్యం మనం అనుభవిస్తాం, ఖచ్చితంగా అనుభవిస్తాం అని చెప్పడానికి ప్రూఫ్ ఏంటంటే, ఎవిడెన్స్ ఏంటంటే, sealing of the Holy Spirit. అంటే పరిశుద్ధాత్మ ముద్ర. చెప్పండి, పరిశుద్ధాత్మ ముద్ర వేశాడు క్రీస్తు తన రక్తముతో. ఎప్పుడు వేశాడు ఆ ముద్ర? ఎప్పుడు పడింది ముద్ర? 13, సత్యవాక్యమును అనగా రక్షణ సువార్త విన్నావు, క్రీస్తునందు విశ్వాసం ఉంచావు. వాక్యం విన్నావు కదా, రక్షణ సువార్త విన్నావు కదా. ఏంటి రక్షణ సువార్త? యేసు ప్రభు ద్వారా తప్ప రక్షణ లేదు. భూమి మీద యేసు నామము ద్వారా తప్ప రక్షణ పొందే వేరే మార్గము లేదు. ఎందుకంటే ఆయన ఒక్కడే పాపులైన మానవుని కొరకు పవిత్రమైన రక్తాన్ని, పాప పరిహారం కొరకు అవసరమైన రక్తాన్ని చిందించిన వాడు ఆయన ఒక్కడే. పాపుల కొరకు మరణించిన వాడు ఆయన ఒక్కడే. మరణించి మరణాన్ని జయించిన వాడు ఆయన ఒక్కడే అన్న సువార్త నువ్వు విన్నప్పుడు విశ్వాసం ఉంచావు. విశ్వాసం ఉంచి ప్రభువా నన్ను క్షమించమని అడిగినప్పుడు ప్రభు క్షమించగా దేవుడు వాగ్దానము చేసిన ఆత్మచేత ముద్రించబడ్డావు. Praise the Lord, praise the Lord. నీవు దేవుని ఆత్మచేత ముద్రించబడిన కారణాన ఈరోజు నీవు లోకములో సంచరిస్తూ ఉన్నప్పుడు, శత్రువు అనేక రకాలుగా నీ మీద పనిచేస్తున్నప్పుడు ఆ శత్రువు చేతికి చిక్కకుండా నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తుండగా, ఇది సత్యం, ఇది అబద్ధం, ఇది వద్దు, ఇది కావాలి, ఇది చెయ్యి, ఇది చేయవద్దు అని చెబుతుండగా నీవు అనేక సమస్యల నుండి, శోధల నుండి తప్పించబడుతున్నావు. అంతేకాదు, యేసు ప్రభు వారు వాగ్దానం చేశాడు. ఏమని? నా చేతిలో నుండి ఎవడును నిన్ను అపహరించలేడు అనేటువంటి వాగ్దానాన్ని బట్టి, దేవుడు ఆత్మచేత ముద్రించిన ఆ వాస్తవాన్ని బట్టి నీవు కాపాడబడుతున్నావు. It is a evidence that you belong to heaven or heavenly inheritance. ఇది పరలోకంలో ఉన్న స్వాస్థ్యానికి నీవు అర్హుడివి, నీవు తగినవాడవు, తగిన దానం అని చెప్పడానికి ప్రూఫ్ ఏంటంటే ఆత్మచేత ముద్రించబడడం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 5 విషయాలను బట్టి మనము దేవునికి వందనాలు చెల్లించాలి. కనుక నీవు ఆయన స్వాస్థ్యము, ఆ స్వాస్థ్యము కరెక్టే అని చెప్పడానికి దేవుని ఆత్మ నిన్ను ముద్రించాడు. ఎప్పుడు? రక్షణ సువార్త విన్నావు, అప్పుడు విశ్వాసం ఉంచావు, అప్పుడు దేవుడు తన ఆత్మ చేత నిన్ను ముద్ర వేశాడు. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, అందుకే నువ్వు సాతాను చేతిలో చిక్కుబడలేదు. ఎన్నో డిస్ట్రాక్షన్స్ వచ్చినాయి, అట్రాక్షన్స్ వచ్చినాయి, కానీ నువ్వేమీ కాలేదు. సంగతి ఏంటంటే ఇన్నర్గా అంతరంగములో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తుండగా, కౌన్సిల్ చేస్తుండగా, ఏ పూటకు ఆ పూట, ఏ రోజుకు ఆ రోజు భద్రత, క్షేమము నువ్వు అనుభవిస్తున్నావు. ఒక అష్యూరెన్స్ ఏంటంటే నీవు చనిపోతే ప్రభుతో సదాకాలం ఉంటావనే ఆ గొప్ప నిశ్చయత దేవుడు ఈ ఆత్మ ద్వారానే నీకు ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే నీకు ఆ నిశ్చయత ఉండేది కాదు. Assurance or evidence that you belong to heaven is the sealing of the Holy Spirit. పరిశుద్ధాత్మ ముద్రే నువ్వు పరలోకానికి చెందిన దానవు, చెందినవాడవని చెప్పడానికి ఒక ఎవిడెన్స్, సాక్ష్యము లేక రుజువు అని మనం తెలుసుకోవాలి. Let us praise the Lord. దేవుని స్తుతిద్దాం, మనం దేవునికి వందనాలు చెల్లిద్దాం.